Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా గారు ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు అయితే ఇక మన subscriber అయితే ఆ రోజు బట్టలు అయితే తీసుకున్నారు కదా ఫ్రెండ్స్, కొరియర్ అయితే పంపారని చెప్పాను కదా. అవైతే పిల్లలకైతే ఒకసారి ఇంతవరకు వేయలేదు, ఒకసారి అయితే వేసి చూపిస్తాననేసి వీడియో తీస్తాననేసి చెప్పాను కదా. అయితే ఇవాళ అయితే ఇక వీడియో అయితే తీస్తున్నాను. పిల్లలకైతే అసలు ఎలా సరిపోతాయా సరిపోవా అనేసి అయితే చూద్దాం అనేసి ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను.
బయటిది బయటిది.
తీయనా? ఇదైతే రిచ్ది అని చెప్పాను కదా.
ఇదిగో బెల్ట్ కూడా వచ్చింది.
ఒకటే సంబరపడతారనమాట. స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి మమ్మీ వేసుకుంటాం మమ్మీ, మమ్మీ వేసుకుంటాం మమ్మీ అని ఊకే లొల్లి.
ఇలా ముడిపడ్డది. ఇది my
my
మరి ఆంటీకి కూడా చూపించలే ఇక డ్రెస్సులు పంపించింది కానీ ఎట్లున్నాయి ఏందనేది ఆ రోజు వచ్చిన రోజు ఓపెన్ చేసి చూపించారు, కానీ వేసుకొని చూపించాలి కదా.
వేసి చూపించలేదు, అందుకే ఆ రోజైతే ఇక కుదరలేదు ఫ్రెండ్స్.
ఇప్పటికే చాలా లేట్ అయింది. మొన్నటి నుంచే వేయాలి వేయాలి అంటుంది కానీ మార్నింగ్ ట్రై చేద్దాం అనుకున్నప్పుడు మార్నింగ్ వర్షం ఉంటుంది, ఈవినింగ్ ట్రై చేద్దామంటే వర్షం ఉంటుంది.
అందుకని అయితే వర్షం ఉంటుంది, ప్లస్ ఇక వీలు కుదరట్లేదు అనమాట. ఇక మా ఆయన డ్యూటీకి కూడా వెళ్ళాలి కదా, అన్ని టైం అయితే చూసుకొని ఇక వేసి వీడియో తీయొచ్చులే అనేసి అయితే ఆగినాం అనమాట ఇన్ని రోజులు. లేకపోతే ఆ రోజే అప్పుడే తీసేదాన్ని.
ఇప్పుడైతే ఇంకా అయిపోయి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక వేస్తాను. వేసినాకైతే మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తా. రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. ఇక ఇద్దరిని అయితే రెడీ చేసిన అనమాట. ఇక రిచ్ చూడండి ఎంత మంచిగా ఉందో ముద్దుగా. ఇంకా పెద్దమ్మ చూడండి ఒకసారి, చాలా సంబరపడతారనమాట.
ఎట్లున్నాయి తల్లి? చాలా బాగున్నాయా?
నిలబడండి ఒకసారి.
బ్యాంగిల్స్ అయితే ఇలా కలిసిపోయినాయి అసలు, మ్యాచింగ్
బ్యాంగిల్స్ కలిసినాయి, నిలబడమ్మ. ఇంకా రిచ్ కూడా, రిచ్ బ్యాంగిల్స్
మ్యాచింగ్ మ్యాచింగ్ లేదు డాడీ, ఇది వేరే కలర్. ఇగో
కొంచెం కొంచెం డిఫరెంట్.
కొంచెం కలిసిందిలే అలా.
రిచ్ అయితే గ్రీనే ఇక.
నీ కలిసినాయి అలా.
ఇది థిక్ గ్రీన్ కదా, ఇది లైట్ గ్రీన్, థిక్ గ్రీన్.
ఇక ఈక్వల్ రెడీ చేసిన ఫ్రెండ్స్, మంచిగా మంచిగా వేసిన అనమాట. డ్రెస్ అయితే పర్ఫెక్ట్ సరిపోయింది రిచ్కి అయితే, అసలు తేడా ఏం లేదనమాట. కుట్టించుడు కూడా ఏం లేదు, ఇక మంచిగా సరిపోయింది.
అక్కకి
అక్కకైతే కొంచెం పొట్టిగా అయింది అనమాట. ఇక కొంచెమే కొంచెం ఇక్కడ వరకు ఉంటే సరిపోవు,
కొంచెం పైకి అయింది. ఇది నాకు ఇస్తే అయిపోతుంది.
ఇక తర్వాత నీకే అవుతుంది.
ఇది నాకే అవుతుంది.
పెద్దమ్మ అయితే ఇంకా మంచిగా సెట్ అయింది, కలర్ కూడా చాలా బాగుందనమాట. చాలా అరే హ్యాపీ నమ్ము.
డాడీ చూడు, డాడీ చూడు, కొంచెం ఉంచరాదు టీవీలో పాటలు పెట్టుకున్నాను.
ఓ
కోసేపు ఉంచుతలే. షార్ట్స్ తీస్తారట, షార్ట్స్ ఫొటోస్ దిగుతారట. దిగినాక
ఇప్పుడు చెప్పు ఆంటీకి thank you aunty.
ఆంటీకి
ఆంటీకి పెద్ద thank you.
చాలా బాగున్నాయి అంటే మీరు పంపించిన డ్రెస్సులు.
చాలా బాగున్నాయి అంటే మీరు పంపించిన డ్రెస్సులు.
నేను చెప్పాలా? నువ్వు నిన్న మాట్లాడుతా అంటే ఇక
చాలా thank you aunty.
చాలా thank you aunty.
నువ్వు చెప్పమ్మా.
చాలా thank you ఆంటీకి, మీరు పంపించిన డ్రెస్సులు చాలా బాగున్నాయి. మరి ఇంకో thank you ఏది?
ఇంకో thank you పంపిద్దాంలే, కొరియర్ చేద్దాం thank యూని, పార్సల్ పంపిద్దాం.
ఇంకో thank you ఉన్నా.
పంపడం
ఎడిదిరుగు
చాలా బాగున్నాయి డ్రెస్సులు, సెట్ అయింది మంచిగా, పర్ఫెక్ట్. వెనకాలైతే బొందులు అయితే ఇట్లా వచ్చినాయి అనమాట. వెనక్కి తిరగమ్మా రిచ్, నువ్వు కూడా పర్ఫెక్ట్ సరిపోయింది రిచ్కి అయితే అసలు సెట్. సంబరం.
పెట్టి కూడా పెట్టుకో.
పట్టీలు కూడా పెట్టుకున్నా.
పట్టీలు కూడా పెట్టుకున్నారు, గాజులు వేసుకున్నారు, చెవులే పెట్టుకుంది రిచ్.
అక్క పెట్టుకోలే.
అక్కయ్య వేరేటి మరి నీ పోయినాయి కదమ్మా
ఎందుకు నువ్వెందుకు పెట్టుకోలేవు?
ఆహా, మమ్మీది అయితే గట్టి గుచ్చుతుంది, హోల్ కూడా పోతుంది.
అవి.
ఇంకా పెట్టుకోండి. పురమ్మ పిల్ల పురమ్మ పిల్ల అదే ఇప్పుడు మబ్బు అయితే చేసేసింది, మబ్బు చేసింది.
కలర్లు మాత్రం మస్తు సెట్ అయినాయి కదా,
ఇట్రా, ఇటు చెల్ల పక్కకు రా.
కలర్లు అయితే మస్తు సెట్ అయినాయి.
ఇద్దరు ఒక్కొక్కడ ఉండండి, వెనక్కి పండి కొంచెం.
అమ్మా గట్టి పట్టుకుంటుంది.
ఎలా ఉందో కామెంట్ చేయండి అనండి, మర్చిపోయారా?
ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
చేయండి.
ఎలా ఉన్నారు నా
ఉన్నారు కదే, మేము ఎలా ఉన్నామో మా డ్రెస్సులు ఎలా ఉన్నాయి
మేము ఎలా ఉన్నామో మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
అటు.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.
అయిపోయిందా? డ్రెస్సులు వేసుకున్నాడు, ఇప్పేసుడు కూడా అయిపోయిందిగా, చేంజ్ చేసుకున్నారుగా. ఏంది కాపీ రైటింగ్ హిందీయా?
ఉంది నాకు ఉంది కాపీరైట్.
నీదేంటి? నీకు ఉందా కాపీ రైటింగ్?
అమ్మో మస్తు సూపర్ ఇస్తుంది.
జాగ్రత్త చదువుకుంటారా?
రాగానే స్నానాలు పోసి రెడీ చేసి ఎక్కడ పని అక్కడే ఉంది ఫ్రెండ్స్, ఇక పని ఏం కాలేదన్నమాట.
పడిపోయింది డాడీ. నా రైటింగ్ చూడు, నా రైటింగ్ చూడు.
ఇంకా
అడుగు సబ్స్క్రైబర్లా, నన్ను అడుగుడు కాదు, నేను చూస్తానుగా.
నా రైటింగ్ ఎట్లుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇగో
ఎట్లా ఉంటే కాదు ఎట్లుందో.
నా రైటింగ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
నా రైటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఓ అమ్మబాడే ఇటు పోతాను, అమ్మబాడే అనుకుంటా.
ఎట్లేదు. ఇంకో ఉమాదేవి అంటే పొనగంటి కూర ఉంటుంది కదా,
కొన్నకంటే
పొనగంటి కూర తెలుసా సరిత అనేసి కామెంట్ పెట్టిర్రు. నాకు తెలుసా అండి పొనగంటి కూర, చూపెడతాను ఆగండి. ఇగో మా ఇంట్లో కూడా ఉన్నది.
ఛీ,
ఇంగో
అది కాదులే కానీ
ఇది ఇలాగే ఉంటుంది పొనగంటి కూర అయితే, కానీ ఆకులు అయితే ఇంకా బారుంటాయి అన్నమాట. కానీ ఇదో కాదో అయితే కామెంట్ చేయండి. ఇలాగే అయితే ఉంటాయి అంటే చూపెట్టమన్నది, అందుకని చూపెడుతున్నాను అనమాట. నిన్న ఒక ఆకు చూపెట్టినాం కదా కూర, అందుకని అది కాదనుకుంటా ఇదో ఏమో అనేసి నాకు డౌట్. ఈ ఇంట్లో పని అయితే చేసుకుంటా.
ఏం చేస్తావులే ఇంట్లో పని, బయట పని.
ఎందుకు
ఏం కూర వండినావు?
కూర వచ్చేసి ఈరోజు కాకరకాయ వండాను. ఇగో సాయంత్రం వచ్చినాక తింటారేమోనని కోడిగుడ్డు కూడా అట్లనే ఉంది.
జలుబు చేస్తాను.
జలుబు చేస్తుంది, వేడి నీళ్ళు తాగాలి.
అబ్బో
ఇప్పుడు వాతావరణం చేంజ్ కదా, వర్షాలకి ఇక తుమ్ములే తుమ్ములు, దగ్గులే దగ్గులు.
రూమ్ దద్దరిల్లిపోతాను. వద్దంటే మొన్న పెరుగు పెట్టినావు గాలి.
మరి మంట మండుతుంది అంటుండు ఫ్రెండ్స్, అందుకని ఇక పెరుగు పెట్టిన అనమాట. మొన్న ఒక రోజు ప్యాకెట్ కొనుక్కొని రమ్మంటే కొనుక్కొని వచ్చిండు. ఇక ఆ రోజు అయితే తిన్నాడా, తెల్లారి నుంచి మంచిగానే ఉన్నాయి.
పాలు మంచిగా ఉన్నాయా ఇరిగినాయా?
తెల్లారి నుంచి జలుబు చేసింది మా ఆయనకి. ఇక పాలు మంచిగానే ఉన్నాయి. వాళ్ళు తాగుతారు, అడుగుకో
పాలు పిచ్చు,
అడుగు.
పాలు తాగుతావా మిల్క్ తాగుతావా?
పాలంటారు, మిల్క్ అంటాను, నాకు అర్థం కావట్లే.
పాలు తాగుతావా మిల్క్ తాగుతావా?
మిల్క్.
మిల్క్ తాగుతావా? పాలు వద్దులే రిచ్, పాలు తాగదులే, మిల్క్ పోయి. నువ్వు
నాకేమొద్దు.
పాలొద్దు మిల్క్ వద్దా? ఈ రెండిట్లో ఏదో ఒకటి తాగాలి, ఆప్షన్ ఎంచుకోవాలి. రెండు వద్దనొద్దు. పాలు తాగుతావా మిల్క్ తాగుతావా, రెండిట్లో ఏదో ఒకటే. రెండు
అవి రెండు ఒకటే కదా డాడీ.
ఎవరన్నారు? రెండు ఒకటి అయితే రిచ్ మరి ఎట్లా ఎంచుకున్నది? మిల్క్ తాగుతా అన్నది, పాలు వద్దట కదా రిచ్.
నువ్వు ఇంగ్లీష్లో తెలుగులో చెప్పినావు. పాలు అనేటిది తెలుగులో, మిల్క్ అనేటిది ఇంగ్లీష్లో.
మిల్క్ అనేటి ఇంగ్లీష్లో వేరే తిరిగి ఉంటాయి అవి, పాలు అనేటివి తెలుగులో అవి తెల్లగా ఉంటాయి.
మిల్క్ కూడా అలానే ఉంటుంది డాడీ.
కొంచెం కొంచెం తాగుర్రి, చిన్న చిన్న గ్లాసులు అలా పోతుంది.
వద్దు, నా తప్పు రాసాను నేను ఇదంతా.
నువ్వు ఫస్ట్ నుంచి తప్పే రాస్తావు కదా.
ఫస్ట్ నుంచి ఏం తప్పు రాయాలి? ఇగో ఇక్కడ తప్పు 8 రాసిన, ఇక్కడ 5.
ఎక్కడి నుంచి ఎక్కడి దాకా రాయాలట మరి?
ఏది డాడీ ఏది?
200 వరకు.
151 నుంచి,
ముందైతే మేము ఇక్కడ వరకు రాసాం హోంవర్క్ కూడా.
సరే సరే 151 నుంచి 200 వరకు రాయాలి, జాగ్రత్త.
డాడీ
దాటిపోయావు 200 మొన్న దాటినట్టు.
ఇగో ఇక్కడ 5 రాయారు కదా, 8 రాసినాం.
Good good good.
నువ్వు చదువుకుంటూనే ఉండు.
ఏ ఇంతసేపు ఎక్కడ పని అక్కడే వదిలేసి ఇక పిల్లల్ని అయితే ఫోటోలు దింపిన ఫ్రెండ్స్. ఫోటోలు దింపి ఇక షార్ట్ వీడియోస్ చేస్తానంటే డ్యాన్స్లు చేస్తానంటే అవి తీపిచ్చిన అనమాట. అందుకే ఇక పని అయితే లేట్ అయింది. అవి అయితే రేపు వస్తాయి ఫ్రెండ్స్ వీడియోస్ అయితే, షార్ట్ వీడియోస్ అయితే రేపు వస్తాయి చూడండి.
షార్ట్ వీడియో తప్పకుండా చూడండి, మర్చిపోకండి ఎలా చేశారో.
సరిత కూడా డాన్స్ వేసింది అనమాట.
నాకు భయమైంది,
ఎందుకే?
ఈ సందులోకి అంబులెన్స్ వస్తుందో రాదో అని టెన్షన్ అయింది. ఎందుకంటే ఆడదాకా మోసుకోవాల్సి వచ్చేది.
నాకు రాదు ఫ్రెండ్స్ డాన్స్ అసలు. కాకపోతే అట్లా పిల్లలు ఏమన్నారు, ఆ ఫోన్ వినపడదు, పిల్లలు ఏమన్నారు అందుకని అయితే వేసిన అనమాట.
ఇక్కడనే ఉన్నాం చిన్నగా.
ఇంకా బోర్లు దోమ అయితే ఏం కూర వండని చెప్పు ఇక.
ఏమంటావు? తోటకూర వండు.
తోటకూర ఎక్కడ దాన్ని తోటకూర వండాలి?
ఇంట్లో కొంచెం నింపి పెట్టినావు కదా మొన్న, ఇవి ఇప్పుడు కొంచెం వెళ్తుంది. ఇగో ఇక్కడ కూడా ఖరాబ్ అవుతాయి ఆకులు.
అరే తెంపాలి కానీ
ఇగో ఇవి అవి అంతా వండితే ఒక పూటకి అవుతుందిలే.
మరి కాకరకాయ కొంచెం ఉంది,
అది తీసుకొని తిందాం. తెంపేస్తానువా?
మళ్ళీ వస్తుంది ఎగురు కానీ
ఎట్లా తెంపుతాను ఏంది మరి?
మళ్ళీ వస్తుంది.
అది కూడా తెంపు మరి.
ఇంకొద్దు ఉండదు, అది చిన్నగా ఉన్నాయి ఆకులు, పెద్దగా ఉన్న ఆకుల వరకే తెంపుతాను. అవి అక్కడ ఒకటి ఉంది. ఇవి పెద్దగా అయితే అసలు రెండు చెట్లదే ఒక కూర.
ఆకులు తెంపకపోవడు పెద్దగా కావట్లేదు. నువ్వు అప్పుడు తెంపేదానివి కదా మంచిగా. దీన్ని తెంపుదురా,
ఇవైతే ఇంతమంది పెద్ద చెట్లు.
తీసేరాదు మరి కదా.
ఏ కొద్ది గొప్ప అని వెళ్తుంది కదా, ఎందుకు తీయాలి? ఇంతకుముందు బాగా వెళ్ళింది దీనికి ఈ చెట్టుకి. ఓ అటు ఉండే అటు అవన్నీ ఉండే చెట్లు కానీ మొత్తం పోయినాయి. ఒక రెండు ఉల్లిగడ్డల కోసం ఉన్నాను మరిగా.
తోటకూరలో ఉల్లిగడ్డ వేయాలి మరి. ఉల్లిగడ్డ వేస్తేనే బాగుంటుంది. ఇగో ఇక్కడ ఉంది చూడు. దీన్ని పట్టించుకోవట్లేవు అనుకుంటా అసలే మొత్తం.
ఇది కొంచెం ఖరాబ్ అయింది ఆకు, పడేస్తా. ఇంతవరకు వెళ్ళింది. అవి అక్కడ ఉన్నది,
ఎక్కడుంది ఇంకా
అవి అటు కూడా ఉన్నది ఇంకా.
మరి? లేదు లేదంటావు పూటకు.
అంటే మొన్న తెంపిన నేను అట్నే చేస్తా, ఇట్లా వస్తా ఇక వస్తే ఇక ఏదో ఒక ఆకు దొరుకుతుంది, వండుకో
ఏదో కాక ఏదో కాకేంది, తినే ఆకే తెంపు.
దొరుకుతుంది ఇక తినే ఆకేలే. కానీ ఇంకా ఇలా ఇవన్నీ అయ్యే. ఈడ ఇంతకుముందు పెద్ద చెట్టు ఉండే, మొలిసింది మంచిగా.
చూసినావా ఎంత ఆకు వెళ్ళిందో?
ఇంకా
అంతే, అట్లా లోపలికి ఏం పోకులే. అక్కడ ఒక ఆకు పెద్ద ఆకు ఒకటి ఉంది, అక్కడ ఆ ఒక్క ఆకు తెంపు చాలు.
ఏడా ఏంటంటే ఆకులు పెద్దగా అయితే మొత్తం హోల్స్ పడుతున్నాయి, అందుకే ఇక కొంచెం అయితే మొన్న తెంపిన, మళ్ళీ ఈసారి కొద్దిగా వెళ్ళింది. ఇక తేపకు కొంచెం అయితే వెళ్తుంది అనమాట.
మొత్తం చూద్దుపా ఎంత అయిందో ఇక. వద్దులే, అది తొందర తొందర కంప్లీట్ చేయండి.
తిరుగుతా నాకు మళ్ళీ చుట్టూ తిరుగుతా
చుట్టూ తిరుగుతూ ఉంటా. పాతదేదిరా?
తీస్తున్నా మంచిగా కడిగి ఇందులో పెట్టిన, అది కడగలేదు ఇంకా, మళ్ళీ రెండు కలపను. ఫ్రెష్గా ఉంది.
ఇంకేంది, అది ఇది కలిపితే నేను ఒక పూటకు సరిపోయేంత ఉన్నది మంచిగా. లేదు లేదు అంటావు,
ఇదేమో ఇప్పుడు తెంపింది, ఇదేమో ఇంతకు ముందు తెంపింది ఫ్రెండ్స్. సేమ్ దీనంత అయితే వెళ్ళింది అనమాట. పర్లేదు, ఇప్పుడైతే రెండు కోడు
కోడిగుడ్లు ఎత్తావు.
రెండు ఉల్లిగడ్డలు కోసి అయితే కూర వండుతా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.